తంజావూరులో ఉన్న ఒక వైష్ణవ ఆలయంలోని రెండు వందల కేజీలకు పైగా ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని కొంతమంది పూజారులు ఎవరికీ తెలియకుండా రాత్రి పగలు ప్రయాణించి ఆలయానికి చేర్చారు. నిండు గర్భంతో ఉన్న స్త్రీని గర్భగుడిలోని దేవతతో సమానంగా చూస్తాము. కొన్ని ఆచారాలకు తల వంచి ఈమె తన ప్రాణాన్నే పణంగా పెట్టింది. ఈ ఊరి జనం ఈమె త్యాగాన్ని మర్చిపోకుండా ఒక ఆలయాన్ని నిర్మించి ఈమెను పూజిస్తారు. ఈ వీడియోలో బద్వేల్లో ఉన్న రెండు ఆలయాల కోసం నేను చెప్పబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. బద్వేల్లోని ఈ ప్రదేశానికి మేము రావడానికి కారణం ఏంటంటే ఇక్కడ ఒక గర్భవతిని చెరువు కట్ట కింద పూడ్చిపెట్టారు అనే విషయాన్ని తెలిసి వచ్చాము. ఆమె చేసిన త్యాగం కొన్ని గ్రామాల్లోని ప్రజల ప్రాణాలను కాపాడింది. అసలు ఆ చెరువు ఏంటి, ఆ చెరువు కట్ట పూర్తి కదా అన్నీ కూడా నేను వీడియో మధ్యలోంచి పెడతాను. ప్రస్తుతం అయితే అనంతరాజపురంలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్తున్నాము. ఈ అనంతరాజపురంలోని గ్రామ ప్రజల యొక్క జీవన విధానం అయితే చాలా బాగుంది. పేడతో అలికిన వాకిళ్ళు ముగ్గులతో అయితే గ్రామం కళకళలాడిపోతుంది. సుమారు పదకొండు పన్నెండవ శతాబ్దాల్లో ఈ ప్రాంతం అంతా కూడా రాళ్ళు రప్పలతో ఉండేది. పూర్తిగా అటవీ ప్రాంతం అన్నమాట. సిద్ధవటం కోటను మట్లి రాజులు పరిపాలిస్తున్న కాలం అది. అప్పట్లో రాజులు ప్రజలు ఎలా ఉన్నారు అనే పర్యటనకు వచ్చేవారు కదా. అలాగా అనంత మట్లి రాజులు అనే రాజు పర్యటనకు ఈ ప్రాంతానికి వచ్చారట. ఇది అటవీ ప్రాంతం అవ్వడం, ఇక్కడ అన్ని చెట్లే ఉంటాయి కదా, ఒక చెట్టు కింద పడుకున్నారు. ఆ సమయంలో స్వామివారి కల్లో కనిపించి నేను ఈ కొండ ప్రాంతంలోనే ఉన్నాను, నన్ను బయటికి తీసి ఆలయాన్ని నిర్మించమని చెప్పారట. ఆ అనంతరాజుల వారే ఈ ఆలయాన్ని నిర్మించారు. ఆలయం యొక్క ప్రధాన ద్వారం ఇది. నా ఛానల్లో ఇప్పటి వరకు నేను విజయనగర రాజుల కాలంలో నిర్మించిన ఆలయాలే పెట్టాను. ఇది మొదటిది, మట్లిరాజుల కాలంలో నిర్మించిన ఆలయం. సిద్ధవటం కోటను కొద్ది రోజులు మట్లిరాజులు కూడా పరిపాలించారు కాబట్టి అక్కడి కూడా వాళ్ళ నిర్మాణ శైలి అనేది కనిపిస్తుంది. ఈ ఆలయం యొక్క ప్రధాన ద్వారం అనేది చాలా ఎత్తుగా ఉంది. ఈ ప్రాంతంలో అనంత మట్లిరాజులు కొద్ది కాలం ఉండి ఈ ఆలయాన్ని నిర్మించారు కాబట్టి ఈ ప్రాంతానికి అనంతరాజపురం అని పేరు వచ్చింది. ఆయన మరణం తర్వాత ఆయనకు గుర్తుగా ఈ ఊరికి ఆ పేరును పెట్టారు. ఒకప్పుడు ఇదంతా అటవీ ప్రాంతం అని చెప్పాను కదా. ఇక్కడ పర్యటనకు వచ్చి ఒక చెట్టు కింద నిద్రపోయినప్పుడు స్వామివారి కల్లో కనిపించి ఇక్కడ ఆలయాన్ని నిర్మించమని చెప్పిన తరువాత సైనికులందరితో కలిసి స్వామివారు ఎక్కడున్నారా అని వెతుకులాట అయితే మొదలుపెట్టారు. కొండంత రాళ్ళు రప్పలతో నిండిపోయి ఉన్నప్పటికీ సరే ఎంతైనా వెదికినా స్వామివారు కనిపించలేదు. ప్రస్తుతం ఈ ఆలయం ఉన్న ప్రదేశం కొండ దిగువ భాగం అన్నమాట. స్వామివారు ఈ కొండ దిగువ భాగంలోనే ఒక పుట్టలో కనిపించారు. స్వామివారిని పుట్ట నుంచి బయటికి తీయకుండా క్షీరాభిషేకం చేస్తూ పుట్టని కరిగించారట. ఈ కొండ గుట్టల్లో పుట్టలో వెలిసిన నిలువెత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాన్ని కదపకుండా అక్కడే ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఈ స్వామివారిని ప్రసన్న వెంకటేశ్వర స్వామిగా ఇక్కడ కొలుస్తారు. ఈ ఆలయాన్ని నిర్మించే సమయంలో కొంతమంది సైనికులు వచ్చి దాడి చేసినప్పుడు అనంత మట్లిరాజుల రూపంలో స్వామివారే వెళ్లి యుద్ధం చేసి సైనికులందరినీ చంపారని చెప్తారు. ఈ ఆలయ నిర్మాణంలో భాగంగా తూర్పు ద్వారాన్ని నిర్మించే సమయంలో అనంత మట్లిరాజుల పైన కొద్దిమంది దాడి చేసినప్పుడు ఆయన మరణించడం జరిగింది. ఆలయాన్ని నిర్మించినందుకు గాను, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసినందుకు గాను ఆయన మరణం తర్వాత ఆయన గుర్తుగా ఈ ప్రాంతాన్ని అనంతరాజపురం అని పిలవడం మొదలుపెట్టారు. ఆయన భార్య అయిన లక్ష్మమ్మ పేరు మీద పక్క గ్రామాన్ని లక్ష్మీపాలెం అని పిలుస్తారు. ఈ ఆలయంలో చూడవలసిన మరొక అద్భుతం ఏంటంటే తంజావూరు నుంచి తెచ్చిన శ్రీ వెంకటేశ్వర స్వామివారి విగ్రహాన్ని. ఈ స్వామివారి విగ్రహం బరువు రెండు వందల కేజీలకు పైగా ఉంటుంది. తమిళనాడులో ఉన్న ఈ తంజావూరు నుంచి బద్వేల్ రావాలి అంటే సుమారు ఆరు వందల కిలోమీటర్లకు పైగా ప్రయాణం చేయాలి. కొంతమంది పూజారులు ఎవరికీ తెలియకుండా ఈ విగ్రహాన్ని ఈ గ్రామానికి తీసుకురావడం జరిగింది. అసలు కథ ఏంటంటే తంజావూరులో నారాయణ గుడి అని ఒక ఆలయం ఉండేదట. ఆ ఆలయం శిథిలావస్థకు వస్తున్న సమయంలో స్వామివారు అక్కడి పూజారుల కల్లో కనిపించి నన్ను బద్వేల్లోని ఈ అనంతరాజపురం గ్రామంలో ఉన్న ఈ ఆలయానికి తరలించమని చెప్పారట. స్వామివారి ఆదేశం మేరకు ఆ పూజారులు ఈ ఆలయానికి చేరుకోవడానికి కాలినడకన కేవలం రాత్రులు మాత్రమే ప్రయాణం చేసేవారట. పగటిపూట విగ్రహాన్ని బట్టలోనూ మట్టిలోనూ కప్పిపెడుతూ రాత్రిపూట మాత్రమే ప్రయాణం చేస్తూ చివరగా ఈ ఆలయానికి చేరుకున్నారు. అప్పట్లో ఉన్న గ్రామ పెద్దలకు ఈ విగ్రహాన్ని అప్పచెప్పి స్వామివారు మమ్మల్ని ఇక్కడికి తీసుకురమ్మని చెప్పారు ఈ విగ్రహాన్ని అని చెప్పారట. ఊరి పెద్దలు ఆ విగ్రహాన్ని తీసి ఆలయంలో ఉంచారట. స్వామివారి సేవ చేసుకుంటూ మేము కూడా ఇక్కడే ఉంటామని ఆ పూజారులు అడగడంతో ఊరి పెద్దలందరూ నిర్ణయించి ఆ పూజారులందరినీ కూడా ఇక్కడే ఉండమని చెప్పారు. స్వామివారి కార్యక్రమాలన్నీ కూడా వాళ్లే చూసుకునేవారట. వాళ్ళ తరతరాలు కూడా ఇక్కడే స్థిరపడి వాళ్ళందరూ కూడా స్వామివారి సేవకే అంకితమయ్యారు. తంజావూరు నుంచి కేవలం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం మాత్రమే వచ్చింది. శ్రీదేవి భూదేవి విగ్రహాలు ఎలా వచ్చాయంటే ఇదే గ్రామంలో ఒక బావిలో శ్రీదేవి భూదేవి విగ్రహాలు ఉండేవట. ఆ బావి గల ఇంటామె పేరు లచ్చమ్మ. ఆమెని ప్రతిరోజు కూడా శ్రీదేవి భూదేవులు లచ్చమ్మ మమ్మల్ని బయటికి తీయని పిలిచేవారట. ఏంటి ప్రతిరోజు నాకు ఇలా మాటలు వినిపిస్తున్నాయి బయటికి తీయని చూస్తే స్వయంగా లచ్చమ్మే బావిలోకి దిగి ఈ విగ్రహాలను బయటికి తీసిందట. అలా స్వామివారు తంజావూరు నుంచి వచ్చిన తరువాత శ్రీదేవి భూదేవి విగ్రహాలు ఇదే గ్రామంలో ఒక బావిలో దొరికాయి. ప్రస్తుతం ఆ విగ్రహాలను ఉత్సవ విగ్రహాలుగా ఉపయోగిస్తున్నారు. మట్లీరాజుల కాలంలో నిర్మించిన ఈ ఆలయ నిర్మాణ శైలి చాలా బాగుంటుంది. స్వామివారికి ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాల్ని అంగరంగ వైభవంగా భక్తులందరూ జరుపుతారు. ఎంతో ప్రశాంతతను ఆధ్యాత్మికతను ఇచ్చే ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి ఆలయం మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. స్వామివారి ఆలయం ఎదుట చెక్కతో చేయబడిన మట్లిరాజుల కాలం నాటి రథం ఒకటి కనిపిస్తుంది. చాలా ఆకర్షణీయంగా ఉంటుంది ఇది. ఈ ఆలయానికి సమీప దూరంలో ఉన్న ఒక పెద్ద చెరువుని మనం చూడొచ్చు. దీన్ని badvel peddachruvu అని కూడా పిలుస్తారు. ఈ చెరువులో మూడు చెరువులు కలుస్తాయి. అందుకే ఈ చెరువు ఇంత పెద్దగా ఉంటుంది. చెరువు కట్ట మీద ఒక చిన్న ఆలయం కనిపిస్తుంది మనకి. ఈ ఆలయంలో ఈ గ్రామంలో నివసించిన ఒక భార్య భర్తల విగ్రహాలు ఉంటాయి. ఈ గ్రామంలో నివసించిన లచ్చమ్మ అనే స్త్రీ గుర్తుగా ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. గర్భవతి అయిన ఒక స్త్రీ ప్రాణత్యాగం చేయడం అనేది కాస్త విచిత్రమైన విషయంగా అనిపించింది నాకు. ఈ ఆలయాన్ని శుభ్రం చేసే ఈ తాతగారిని కొంతమంది స్థానికుల్ని అడిగి నేను తెలుసుకున్నది ఏంటంటే, ఈ చెరువుకు వరదలు వచ్చినప్పుడు మూడు చెరువులు కలిసి ఉండడం వల్ల మూడు చెరువులు నిండిపోయి కట్ట తెగి ఊర్లన్నీ కొట్టుకుని పోయేవట.
బాగా పెద్ద వరదలు వచ్చినప్పుడు గ్రామస్తులందరూ చాలా భయంతో ఉండేవారట. అంతేకాదండి, చెరువు కట్ట తెగిపోకుండా ఉండడానికి ఎన్నో సాంప్రదాయాలు పాటించేవారట. ఈ సంప్రదాయాల్లో భాగంగా చెరువు కట్ట తెగిపోకుండా ఉండడానికి కొన్ని బలులు ఇచ్చేవారట. ఇలా బలి ఇవ్వడం వల్ల చెరువు కట్ట తెగిపోకుండా ఉంటుంది అనేది వాళ్ళు గట్టిగా నమ్మేవాళ్ళు. అలా కొన్ని వందల ఏళ్ల క్రితం ఈ చెరువు పూర్తిగా నిండిపోయి కట్ట తెగిపోయే ప్రమాదం ఏర్పడింది. గ్రామ పెద్దలందరూ నిండు గర్భిణిని చెరువు కింద సమాధి చేస్తే కట్ట తెగిపోకుండా ఉంటుందని నిర్ణయించారు. ఇలా చేయడానికి ఏ గర్భవతి కూడా ఒప్పుకోలేదు. ఈ గ్రామంలో నివసిస్తున్న లచ్చమ్మ అనే స్త్రీ ఊరి శ్రేయస్సు కోసం చాలా ఆలోచించింది. తన త్యాగం వల్ల చాలా గ్రామాలు మునిగిపోకుండా ఉంటాయని ఈ నిర్ణయానికి తలవంచింది. తన భర్త అయిన అచ్చయ్యను ఒప్పించి ఊరు బాగుండాలనే ఆలోచనతో చెరువు వద్దకు వెళ్లి సమాధికి ఒప్పుకుంది. పసుపు చీర కట్టుకుని చెరువుకు హారతి ఇచ్చి చెరువుని ప్రార్థించి చెరువు కట్టకు తన అడ్డుగా నిలబడింది ఆ నిండు గర్భవతి. ఊరి శ్రేయస్సు కోసం చెరువు కట్ట కింద సమాధి చేయబడిన ఆ లచ్చమ్మను చూసి ఊరి పెద్దలందరూ కూడా దేవతలాగా భావించారు. ఇప్పటికీ కూడా ఆ నిండు గర్భిణి ఈ చెరువు కట్ట కిందే ఉందని భావిస్తారు. ఇప్పటికీ కూడా ఈ చెరువు పొంగిపోకుండా లచ్చమ్మ చెరువు కట్ట కిందే ఉండి ఈ ఊర్లన్నింటినీ కాపాడుతుందని నమ్ముతారు ఇక్కడి స్థానికులు. లచ్చమ్మ చెరువు కట్ట కిందకి వెళ్ళిన తర్వాత ఆ చెరువు పొంగిపోకుండా ఆగిందట. ఈ చెరువు కట్ట మీదే ఆమె ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఎండలు బాగా ఉన్నప్పుడు ఈ చెరువు అక్కడక్కడ నీరు కనిపించినా వర్షాకాలం వచ్చింది అంటే చెరువు మాత్రం నిండుగా కనిపిస్తుంది. ఇది కొన్ని వందల ఏళ్ల క్రితం జరిగిపోయినా సరే ఒక నిండు గర్భిణిని ఇలా చెరువు కట్ట కింద సమాధి చేయడం అనేది చెప్పడానికి నాకు, వినడానికి మీకు ఇబ్బందిగానే ఉంటుందని తెలుసు. ప్రస్తుతం అందరూ అప్డేట్ అయ్యారు కాబట్టి ఈ బలి అనే కార్యక్రమాలన్నీ కూడా చాలా వరకు ముగిసిపోయాయనే చెప్పుకోవచ్చు. కాకపోతే ఎప్పట్లో జరిగిపోయిన కథ అయినా సరే ఆమె త్యాగాన్ని గుర్తిస్తూ నేను ఈ వీడియో చేయడం జరిగింది. బద్వేల్ గ్రామంలో ఉన్న రెండు ఆలయాలు నేను మీకు చూపించాను. ఈ చెరువు కట్ట కథ మీద మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. ఛానల్లో వచ్చే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. kadapa జిల్లాలోని బద్వేల్లో లక్ష్మీపాలెం గ్రామంలో ఈ పెద్ద చెరువు ఉంది. kadapa నుంచి బద్వేలు వచ్చారనుకోండి, లక్ష్మీపాలెం ఈజీగా చేరుకోవచ్చు.